కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Pak players కు ఘోర అవమానం జరిగింది. సొంత ప్రజలే ప్లేయర్స్ పై సెటైర్లు వేస్తున్నారు. భారత్ పై గెలవడం అసాధ్యం అంటూ కూడా వాళ్లే విమర్శలు చేస్తున్నారు. ఇండియన్ చెప్పులకు సమానం కాదని సెటైర్స్ వేస్తున్నారు. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం కరెక్టే అంటూ కూడా ఆ దేశస్తులే వ్యాఖ్యలు చేస్తున్నారు. I love you Bharat అంటూ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు పాకిస్తాన్ ప్రజలు. పాక్ అభిమానుల్లో చెలరేగిన కోపం ఒక్కసారిగా కూడా కట్టలు తెంచుకుందని చెప్పుకోవచ్చు. Asia Cup twenty twenty five ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై టీమిండియా అద్భుతమైన చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. దుబాయ్ వేదికగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో పాక్ను ఓడించి తొమ్మిదోసారి ఆసియా కప్ను గెలుచుకుంది. ఈ విజయంతో భారత్లో సంబరాలు జరుగుతుంటే పాపం పాకిస్తాన్లో ప్లేయర్స్ ఆ దేశంలో అడుగు పెట్టలేని పరిస్థితి నెలకొంది. భారత్ అఖండ విజయం తర్వాత దాయాది దేశం పాకిస్తాన్లో తీవ్రమైన అలజడి మొదలైంది. భారత్ గెలవడంతో పాక్ క్రికెట్ అభిమానులు తీవ్రమైన కోపంతో, అవమానంతో రగిలిపోతున్నారు. తమ జట్టును ప్రదర్శనపై కూడా సొంత ప్రజలే చేస్తున్న తీవ్ర విమర్శలకు దిగుతున్నారు. దీంతో పాక్ ప్లేయర్స్ పాకిస్తాన్ వెళ్లాలంటేనే భయపడే పరిస్థితికి వచ్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎస్, అంటే మ్యాచ్ ముందు కూడా మనం చూసాం, అక్కడ పాకిస్తాన్ ప్రజలు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేశారో కూడా మనం చూసాం. మీరు కప్పు గెలవకపోతే కనుక పాకిస్తాన్లో అడుగు పెట్టద్దు అంటూ కూడా అక్కడ కొంతమంది బాహాటంగానే అక్కడ వాళ్ళు మాట్లాడిన సిచ్యువేషన్ కూడా మనకి కనిపించింది. అది వాళ్ళ మాటలకి అచ్చుగుద్దినట్టుగా ఈరోజు అదే జరగడంలో స్టేడియంలో ఈరోజు వాళ్ళు కప్పు తీసుకెళ్లలేని పరిస్థితి, అలాగే వాళ్ళు సొంత గడ్డపై కూడా అడుగు పెట్టలేని సిచ్యువేషన్ నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయని కూడా మనం సోషల్ మీడియాలో చెప్పొచ్చు. అక్కడ ఉన్న వాళ్లే ఎలాంటి విమర్శలు చేస్తున్నారు, I love you India అంటూ కూడా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఒక్కసారి ఆ పోస్ట్లో ఆయన ఏం మాట్లాడాడో, పాకిస్తాన్ ఆ ప్రజానీకం ఆ వీడియోలో ఏం చెప్పారో ఒక నెటిజన్ చూద్దాం.
हम हमारे पूरे पाकिस्तान जाए ना इंडिया से हम नहीं जीत सकते, हमारी औकात नहीं है, सीधी बात है। हमें उन लोगों ने ऐसे ऐसे दिए है ना, हमारी नस्ल तो नस्ल पैदा होने हम इंडिया से नहीं जीत सकते। इंडिया हमारे बाप थे और बाप रहेंगे। ये हमें टीम ने हमारी ये बता दिया। अबे कब तक हम रोएंगे यार, लाशें हम उठा रहे हैं, हमारे को कौन सी खुशी है यार हमारे पाकिस्तान में मुल्क में ऐसे कौम है यार, हम कौम कहाँ जाए ये बताओ। ये मुझे जवाब चाहिए, ये हमारे जो हुक्मरान बैठे हुए इनसे जवाब चाहिए। ये टीम है, हम इंडिया के मुकाबले के। इंडिया I love you यार, तुम लोग सही हो, सही हो, हमसे हाथ नहीं मिलाया, अगर तुम हाथ मिलाते तुम और पनौती हो जाते।
ఎస్, చూసాం కదా, I love you Bharat అంటూ కూడా ఆయన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే అక్కడ వాళ్ళందరూ కూడా ఒకంత ఆక్రోశానికి గుయ్యారు గురయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్లో సిచ్యువేషన్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో తెలుస్తుంది. అక్కడున్న ప్రజలు కూడా అగేనెస్ట్ గా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. I love you India అంటూ కూడా ఈరోజు ఇండియాని వాళ్ళు ప్రశంసలతో ముంచెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇండియన్ చెప్పులకు సమానం కాదంటూ కూడా ఈ వీడియోలో ఆయన క్రిక్ క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది. ఆ మాటనే ఆయన వీడియోలో మెన్షన్ కూడా చేస్తున్నారు. I love you Bharat అంటూ కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. క్రికెట్ ఆటలో ఈ ఘోర వైఫల్యం తర్వాత అక్కడ అభిమానుల్లో పేరుకుపోయిన నిరాశ, ఆగ్రహం ఏ స్థాయిలో ఉన్నాయో తెలిపే వీడియో ఒకటి ఇది వైరల్ అవుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. భారత జట్టు సాధించిన ఈ అఖండ విజయంపై ఆ దేశంలో తీవ్ర నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఓటమిపై పాక్ అభిమానులు పడుతున్న ఆవేదన అంతా ఇంత కాదని కూడా మనం చెప్పుకోవచ్చు. తమ జట్టు ఆట తీరుపై కోపంతో ఊగిపోతున్న పాకిస్తానీలు ఏకంగా సోషల్ మీడియాలోని తమ ఆక్రోశాన్ని డైరెక్ట్ గా వెళ్లగక్కుతున్నారు. తాజాగా ఓ పాకిస్తాన్ అభిమాని చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు మనం చూసినట్టుగా ఆ వ్యాఖ్యలన్నీ కూడా వైరల్ గా మారాయి. పాక్ క్రికెట్ కు అవమానకరంగా నిలిచాయని కూడా మనం చెప్పుకోక తప్పదు. పాక్ జట్టును తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ భారత్ కు జై కొడుతూ ఆ అభిమాని పాకిస్తాన్ మొత్తం కలిసి వెళ్ళినా కూడా ఇండియాపై అస్సలు గెలవలేం, మనం ఇంకా ఎంతో కాలం ఏడవాల్సి ఉంటుంది, పాకిస్తాన్లో సంతోషం ఎక్కడుంది అని ప్రశ్నించడంతో పాటు ఇది కూడా ఒక జట్టేనా, మనం ఇండియన్స్ చెప్పులకు కూడా సమానం కాదు అంటూ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. ఒకవైపు పాకిస్తాన్ తిడుతూ అదే అభిమాని I love you India, భారత ఆటగాళ్లు మాకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడమే కరెక్ట్ అంటూ కూడా తన ఆవేదనని చెప్పాడు. ఆ వీడియో మరొకసారి చూద్దాం.
से हम नहीं जीत सकते, हमारी औकात नहीं है, सीधी बात है। हमें उन लोगों ने ऐसे ऐसे दिए है ना, हमारी नस्ल तो नस्ल पैदा होने हम इंडिया से नहीं जीत सकते। इंडिया हमारे बाप थे और बाप रहेंगे। ये हमें टीम ने हमारी ये बता दिया। अबे कब तक हम रोएंगे यार, लाशें हम उठा रहे हैं, हमारे को कौन सी खुशी है यार। हमारे पाकिस्तान में मुल्क में ऐसे कौम है यार, हम कौम कहाँ जाए ये बताओ। ये मुझे जवाब चाहिए, ये हमारे जो हुक्मरान बैठे हुए हैं इनसे जवाब चाहिए। ये टीम है, हम इंडिया के मुकाबले के। इंडिया I love you यार, तुम लोग सही हो, सही हो। हमसे हाथ नहीं मिलाया, अगर तुम हाथ मिलाते तुम और पनौती हो जाते।